నమస్తే, welcome to ZB9 news. Antargaon మండలం గోలివాడ గోదావరి ఒడ్డున నెలకొన్న సమ్మక్క సారలమ్మ జాతర కార్యక్రమంలో భాగంగా జాతర ఏర్పాట్లకు సహకరించిన ప్రతి శాఖ వారికి రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని, మీరు అందించిన సేవలు వెలకట్టలేనివని, చాలా అమూల్యమైనవని వారిని సాల్వాతో సన్మానించి గౌరవ అభినందనలు తెలిపారు. జాతర ఏర్పాట్లలో కీలక పాత్ర పోషించిన అధికారులకు మరియు ఆయా విభాగాల సిబ్బందిని సన్మానంతో గౌరవించి వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు కమిటీ సభ్యులు మరియు మండల కమిటీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పాల్గొని వారి గౌరవ శాసనసభ్యులు మనసారా అభినందిస్తూ సన్మానం చేస్తా ఉన్నారు. అదేవిధంగా అంతర్గం సబ్ ఇన్స్పెక్టర్ పోలీస్ ఎస్ఐ, అదేవిధంగా మండల రెవెన్యూ తహసీల్దార్ రామ్మోహన్ సార్ గారు, అదేవిధంగా ఎంపీడీఓ అలీం గారిని గౌరవ శాసనసభ్యులు గారు సత్కారం, అదేవిధంగా ఎంపీఓ సమ్మిరెడ్డి గారిని గౌరవ శాసనసభ్యులు గారు సత్కారం, అదేవిధంగా కర్ణాకర్ సార్ గారిని కూడా గౌరవ శాసనసభ్యులు గారు సత్కారం చేస్తారని తెలియజేస్తాం. సిబ్బంది, ఆశా వర్కర్లు గారు కూడా మరి గౌరవ
మీ అందరికీ
మరియు మరి గౌరవ శాసనసభ్యులచే సత్కారం చేస్తారని చెప్పి తెలియజేస్తాం.
మీరు అదొక రెజల్యూషన్ ఇవ్వాలంట కదా ఫర్ ఎన్టీపీసీ కాశ్మీర్.
అదేవిధంగా ఈనాడు రాజస్వామి గారు కూడా మరి గౌరవ శాసనసభ్యులు సత్కారం చేస్తారని చెప్పి తెలియజేస్తాం. మనోహర్ రెడ్డి అన్న గారు వారిని కూడా గౌరవ శాసనసభ్యులు సన్మానం చేస్తారని తెలియజేస్తూ, ఆర్ఐ రాజిరెడ్డి గారు వారిని కూడా మరి నిరంతరం ఈ జాతర కోసం శ్రమిస్తూ ఉన్నారు కాబట్టి వారిని కూడా గౌరవ శాసనసభ్యులు ఆర్ఐ రండి, ఎవరైనా
ఎమ్మెల్యే నియోజకవర్గ నాయకత్వం, రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే.
బిజీ ఉన్నప్పటికీ కూడా
మీరు కొంచెం పక్కకు జరగండి.
అందరికీ ధన్యవాదాలు.
గోలివాడలో మరి ఇదివరకు కనివిని ఎరుగని రీతిలో బ్రహ్మాండమైన ఏర్పాట్లతో వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా పూర్తి స్థాయిలో సౌకర్యాలు కల్పిస్తూ ఎలాంటి ఇబ్బందులు లేకుండా చాలా గొప్పగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఏదైతే సంఘ సభ్యులు ఉన్నారో హనుమంత్ రెడ్డి గారి నాయకత్వంలో వారి దానికి సంబంధించిన కమిటీ సభ్యులు, అదే మాదిరిగా పోలీస్ డిపార్ట్మెంట్, ప్రధానంగా పోలీస్ డిపార్ట్మెంట్, దాంతోపాటు medical department, revenue department, panchayat సంబంధించిన అధికారులు, మరి వాలంటీర్స్, అదే మాదిరిగా ఆరోగ్యానికి సంబంధించినటువంటి హెల్త్ డిపార్ట్మెంట్, అదే మాదిరిగా మీడియా మిత్రులు, వీరందరూ కూడా సమాన బాధ్యతలు తీసుకొని పూర్తి స్థాయిలో శాంతియుతంగా బ్రహ్మాండంగా భవిష్యత్తులో ఇంకా దీనికంటే మంచి చేయాలి అని ఒక సంకల్పంతో అన్ని రాజకీయాలకు అతీతంగా అన్ని గ్రామాల ప్రజలను సమన్వయపరుస్తూ అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజా ఎవరైతే ఎందుకంటే ప్రజాప్రతినిధులు ఉన్నారో వారి వారి యొక్క సహకారంతో ఎప్పుడూ లేని విధంగా చూస్తూ ఉన్నారు. ఒక బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లు జరిగినాయి. నాకు పూర్తి హామీ ఇస్తూ ఉన్నాం. ఈసారి ఎన్టీపీసీ వారి సౌజన్యంతో, అదే మాదిరిగా కలెక్టర్ గవర్నమెంట్ సహకారంతో మరి మేము అందరం కూడా పాల్గొని దీన్ని బ్రహ్మాండంగా చేశాం. నేను మాట ఇస్తున్నా, ఎవరైతే ఇక్కడ కమిటీ సభ్యులు ఉన్నారో ఇక్కడ మిత్రులందరికీ, ఈ ప్రాంతంలో వచ్చిన భక్తులందరూ కూడా వచ్చేసారి ఇంకా బ్రహ్మాండంగా ఇక్కడ పెద్ద పెద్ద చెట్లతో పాటు ఇంకా ఈ ప్రాంతంలో ఒక 6 నెలల నుంచే ప్రచార కార్యక్రమం పెడుతూ అన్ని జిల్లాల నుంచి ఇక్కడ గోదావరిఖనిలో ఏదుందో మేడారాన్ని తలదన్నే విధంగా చేసినటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుడదాం. మెల్లమెల్లగా ఈ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో శివరాత్రికి వచ్చే భక్తులకు గోదావరి దగ్గర ఏర్పాట్లు, అదే మాదిరిగా నిరంతరం వచ్చేటువంటి యాత్రికుల గురించి టూరిజం పక్షాన పూర్తి స్థాయిలో అక్కడ దగ్గర రోడ్లు వేసి అనేక కార్యక్రమాలు చేయడానికి రూపకల్పన చేస్తాను, తప్పకుండా చేస్తానని చెప్తాను. మరి ఈరోజు ఒక కొత్త కార్యాచరణ మరి ఏదైతే కార్యక్రమం జరిగిందా, అయిపోయిందా, వెళ్ళిపోయిందా అని కాకుండా ఎవరైతే కష్టపడ్డారో వారిని గుర్తించే విధంగా చిరు సత్కారం. ఎందుకంటే ఇప్పటికిప్పుడే అనుకున్నాం, 5 నిమిషాలు నేను ఒక ఆలోచన చేశాను కాబట్టి ఒక చిరు సత్కారం, ఒక శాలువతో అంటే అది ఒక గౌరవంగా చేసేటువంటి ఒక గౌరవించుకునేటువంటి ఒక సంస్కారం. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రముఖులందరికీ, డిపార్ట్మెంట్లో ఉన్న ప్రముఖులందరికీ కూడా మరి సన్మానం చేసి ఆ డిపార్ట్మెంట్లో ఉన్న సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరూ ఇళ్లలో పూర్తి సమయాన్ని ఇళ్ళను వదిలేసి కుటుంబాలతో సహా మహిళలకు కూడా ప్రత్యేకంగా మీ అందరికీ ఆశా వర్కర్స్కి, పంచాయత్ సంబంధించిన మహిళా వర్కర్స్కి, మేల్ వర్కర్స్ అయితే ఎక్కడైనా ఉండొచ్చు, కానీ ఈ ప్రాంతంలో మహిళకు సంబంధించిన అధికారులు, వర్కర్స్ అందరూ కూడా పూర్తి సమయాన్ని కేటాయించినందుకు గాను వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా భవిష్యత్తులో ఇంకా మంచి ఫెసిలిటీస్ తోటి మీరు కోరుకున్న విధంగా ఒక 2-3 నెలల ముందు నుంచే కార్యాచరణ చేపట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమాలు చేద్దామని చెప్పి మీ అందరికీ మాట ఇస్తూ, ఈ ప్రాంతాన్ని గత పాలకులు, గత ప్రభుత్వాలు ఏం చేసినా అవన్నీ విమర్శలకు కాదు, కానీ రేపు రాబోయే రోజుల్లో సమిష్టిగా ఈ పల్లె ప్రాంతాలను మంచిగా అభివృద్ధి చేయడంలో, అదే మాదిరిగా ఈ నియోజకవర్గానికి ప్రత్యేకమైనటువంటి ఒక మంచి అభివృద్ధితో కార్యాచరణ చేపట్టే కార్యక్రమంలో మనం అందరం కలిసి ముందుకు పోదాం. మీ సూచనలు, సలహాలు అందరూ కూడా నాకు ఇవ్వచ్చు. మనం అందరం కలిసి ఈ ప్రాంతానికి ఒక గొప్ప పేరు తీసుకొచ్చే కార్యక్రమం చేయాలని తెలియజేస్తూ, పెద్దలు ముఖ్యంగా వయసులో పెద్దవారు అందరికీ అత్యంత దగ్గర సన్నిహితులు హనుమాన్ రెడ్డి గారు ప్రత్యేక అభినందిస్తా ఉన్నారు. వారు దీని యొక్క బాధ్యతలు తీసుకోమంటే ఈ వయసులో నాకు ఎందుకు అని చెప్పి చాలాసార్లు అన్నారు. నేను వారిపై ఒత్తిడి తీసుకొచ్చిన, లేదన్నా మీరు తీసుకోండి, ఇక్కడ ఎలాంటి దోపిడీ లేకుండా 100కు 100% ఇక్కడికి వచ్చేటువంటి ఏవైతే భక్తులకు మంచి పూర్తి స్థాయిలో సహకరించాలని చెప్పి వారిని కోరిన వెంటనే వారు అంగీకరించినారు. వారిని నిజంగా అభినందిస్తున్నారు. ఆయన ఆరోగ్యం బాగాలేకుండా కూడా వారు ఈరోజు ఆ పూర్తి సమయాన్ని కేటాయించేసినందుకు గాను ప్రత్యేకంగా వారిని అభినందిస్తూ, వారు గర్వంగా ఉంది. ఆయన కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కూడా, వారిని వారి కుటుంబ సభ్యులు కూడా శుభాకాంక్షలు, వారి కమిటీ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి మా అధికారులు.